హాయ్ అండి అందరికీ. చూడండి, పంచారామ క్షేత్రంలో ఒకటైన పంచారామం భీమవరం అండి. ఈ ఊరిలో Someswara స్వామి ఆలయం అని ఉందని చెప్తాను కదండి. అక్కడైతే ఎంత బాగా జరిగినాయనండి శివరాత్రి మహోత్సవాలు. ఎంత ఘనంగా చేస్తారో అసలు రెండు కళ్ళు చాలవు, మన మనసు ఆనందంతో నిండిపోతుందండి. అక్కడ అవన్నీ చూడడానికి అసలు ఎంత అదృష్టం ఉండాలో అనిపిస్తుంది. మొదటి రోజు శివరాత్రి రోజు అభిషేకాలు ఏంటి, అలాగే ఆ స్వామిని దర్శించుకోవడం ఏంటి, అన్నీ చాలా చక్కగా జరిగినాయి. తర్వాతి రోజు రథోత్సవం అండి. ఆ రథోత్సవం కూడా ఎంత బాగా చేస్తారో. రథానికి అరటి గెలలు మొక్కుకుని మావుళ్ళమ్మ, భీమవరం మావుళ్ళమ్మ తల్లి అని గుడి ఉంది కదండి, అమ్మవారికి కూడా అరటి గెలలు ఇస్తారు. అలాగే శివరాత్రికి రథానికి అరటి గెలలు మొక్కుకుని ఆ రథం నిండా అరటి గెలలు కట్టేస్తారండి. అలాగా రథోత్సవం జరుగుతుంది. మూడవ రోజు స్వామివారిని విగ్రహాలన్నీ తె తెప్పోత్సవం అని చెప్పి ఇదిగోనండి గుడి ఎదురుగుండా స్వామివారి పుష్కరిణి ఉంటుందండి, సోమగుండం అని. ఆ చెరువులో స్వామివారికి తెప్పోత్సవం ఎంత బాగా చేస్తారో. ఆ తెప్పోత్సవానికి కూడా నేను, మా బాబు నేను వెళ్ళామండి. వెళ్ళ చాలా లేటుగా మొదలు పెడతారు ఇక్కడ. భీమేశ్వర స్వామి గుడి అని చెప్పి, భీమేశ్వర స్వామి గుడి వీరమ్మ చెరువు పార్క్ అని చెప్పి ఆ గుడి అక్కడ భీమేశ్వర స్వామికి సంబంధించిన తెప్పోత్సవం ఆ పార్కులో జరుగుతుందండి. అదే Someswara స్వామి గుడిలో అయితే గుడి ఎదురుగుండా ఉన్న సోమగుండం చెరువు అని చెప్పి స్వామి పుష్కరిణి ఉంటుంది, ఆ పుష్కరిణిలో జరుగుతుంది. అసలు ఆ తెప్పోత్సవం ఉంటుందండి, మందుగుండు సామాను కాలుస్తారు. అసలు ఎంత బాగా జరుగుతుందో. వచ్చిన జనాలేంటి అక్కడ చక్కగా ఆ చెరువు చుట్టూ మెట్ల కింద ఉంటాయి, వాటి మీద కూర్చుని మూడు రౌండ్లు తిరుగుతుందండి తెప్ప తెప్పోత్సవం. స్వామివారిని మూడు సార్లు చెరువు చుట్టూ తిప్పుతారు. మొదటి ప్రదక్షిణ జరగగానే కొంతమంది చూసిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా రెండో ప్రదక్షిణ అని, మూడో ప్రదక్షిణ అని చూడాలనుకునే వాళ్ళు మూడు చూస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక రౌండ్ కంప్లీట్ అవగానే వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా జనాలందరూ కదలకుండా అసలు జనం వచ్చారండి, విపరీతం మాట.
అవి చూడడానికి కూడా మనకి ఎంతో అదృష్టం ఉండాలనిపిస్తుందండి అలాంటివి చూడడానికి కూడా. ఇలా తెప్పోత్సవం జరుగుతున్నప్పుడు మందుగుండు సామాను కాలుస్తారు. అసలు ఎంత కన్నుల పండుగగా జరుగుతుందో. చిన్న పిల్లల్ని కూడా తీసుకుని వచ్చేస్తారండి అందరూ. అసలు అక్కడ అంత జనాలు వచ్చినా కూడా అక్కడ తోసుకోవడం కానీ ఏమీ జరగకుండా ఆ స్వామి లీలేమో అనిపిస్తుంది. అంత చక్కగా జరుగుతాయి. అందరూ చక్కగా చూసి చెరువు చుట్టూ జనాలు ఉంటారు. అలాగా తెప్పోత్సవం జరుగుతున్నంతసేపు చక్కగా వాటిని అన్నిటిని చూసి ఆ స్వామివారి దర్శనం కూడా మొదటి రౌండ్కి మేము ఉన్నామండి. తర్వాత మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడని చెప్పి మమ్మీ ఒకసారి నేను పలకరించి వస్తానని నన్ను అక్కడ ఉంచేసి మళ్ళీ నేను రెండో రౌండ్ కూడా చూసేసి రెండో రౌండ్ తిరిగాక ఇంకా మళ్ళీ జనం విపరీతంగా అయిపోతున్నారండి. అది కూడా నైట్ టెన్ థర్టీ అయిపోయింది. అక్కడ మొదలు పెట్టడమే కొంచెం లేటుగా మొదలు పెట్టారు. అందుకని చెప్పి ఇంకా మేము అలా స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చాక ఎంట్రన్స్లో అయితే ఎంతలా ఉంటుందోనండి. అసలు దేదీప్యమానంగా వెలిగిపోతుందంటారు కదండి. శివయ్య లీలంటే ఇదేనేమో అనిపిస్తుందండి. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదండి. ఆ శివయ్య ఆజ్ఞ ఉండబట్టే ఇంత బాగా భీమవరంలో కన్నుల పండుగగా ఇదిగోండి తెప్పోత్సవం చూడండి. అందరూ రౌండ్ తిరుగుతున్నప్పుడు దగ్గరగా వచ్చాక ఆ స్వామిని చూడాలని ఎంత ఆతృత పడిపోతారో. ఇదిగోండి చక్కగా నెమలిలాగా పువ్వులతోటి అసలు ఎంత బాగా అలంకరించారో. ఆ స్వామిని చూ చూడడమే మనకి జన్మధన్యమైపోతుంది అనిపిస్తుంది. అంత చక్కగా స్వామి విగ్రహాలని ఆ తెప్ప తెప్పలో పెట్టి ప్రదక్షిణల కింద చెరువులో మూడు సార్లు తెప్ప తిరుగుతుందండి. అసలు ఎంత బాగుంటుందో చూడ్డానికి. అదేవిధంగా ఆ స్వామిని చూసి ఆ స్వామికి మనసు మనస్ఫూర్తిగా అందరినీ చక్కగా నీ చల్లని చూపులు మా అందరిపైన క కరుణా కటాక్షాలు కురిపించు స్వామి అని నమస్కారాలు తెలియచెప్పుకుని, ఇదిగోండి బయట చూడండి, దేవాలయం బయట లైటింగ్ పెడతారు. అసలు ఎంత బాగుంటుందో ఆ వీధి వీధి కూడా ఎంత కోలాహలంగా ఉంటుందో. చిన్న చిన్న షాపుల వాళ్ళు వచ్చి చక్కగా అక్కడ షాప్స్ అన్నీ పెట్టుకుని ఆ త్రీ డేస్ వాళ్ళు అవి సేల్ చేసుకుంటారండి. అలాగే ఇదిగోండి ఆ వీధి వీధి కూడా లైటింగ్ కానీ అక్కడ ఆ లైటింగ్ దేదీప్యమానంగా వెలిగిపోతుంది అంటాం కదండి, అంత ఇదిగా ఉంటుంది ఆ లైటింగ్. అసలు ఎంత బాగుంటుందో ఆ లైటింగ్ చూడడానికే చాలామంది అన్ని ఊర్ల నుంచి కూడా వస్తారండి. పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రమైన భీ భీమవరం భీమేశ్వర స్వామి, అలాగే Someswara స్వామి. Someswara స్వామి ఆలయాన్నే పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రంగా చెప్తారండి. చంద్రుడు ప్రతిష్ఠించిన గుడని ఇది పెద్దలు చెప్పే మాట అండి. అసలు ఈ దేవాలయం ఉంటుంది. మీకు మొదటి రోజు నేను శివరాత్రి రోజు గుడికి వెళ్ళి ఆ దేవాలయం ముందు అంతా కూడా మీకు నేను చూపించడం జరిగింది. ఇదిగోండి సెకండ్ రౌండ్ మొదలు పెట్టేసరికి అసలు బాణాసంచా కాల్చడం కానీ అసలు చుట్టుపక్కల ఏ ఊర్లోనే ఈ విధంగా జరగదేమో అన్నంతగా కాలుస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఈ తెప్పోత్సవం కానీ రథోత్సవం కానీ చూడడానికి ఎంత ఆనందపడుతూ ఉంటామో. ప్రతి ఒక్కళ్ళు చక్కగా భక్తి శ్రద్ధలతోటి శివనామస్మరణ చేస్తూ వీటిల్ని తిలకించడం జరిగింది. ఎంత కన్నుల పండుగగా జరిగిందో ఆ స్వామిని దర్శించుకుని ఆ స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మన అందరిపైన కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియచెప్పుకుని ఇదిగోండి తెప్పోత్సవం జరుగుతున్నంతసేపు అది రౌండ్ తిరుగుతున్నంతసేపు అలా కూర్చుని ఉండి దగ్గరికి రాగానే అందరికీ ఎంత ఆతృత వచ్చేస్తుంది ఆ తెప్పలో ఉన్న స్వామిని చూడాలని. అలాగే ఆ స్వామిని తెప్పోత్సవంలో చేర్చడం కానీ అక్కడ కూర్చున్న వాళ్ళని చూస్తే ఎంత ఇది అనిపిస్తుందనండి. వాళ్ళు ఎంత భాగ్యం చేసుకున్నారో కదా, స్వామితో పాటు వాళ్ళు సేవ చేసుకుంటున్నారనిపిస్తుందండి నాకైతే. అలాగా ఆ స్వామికి చేసే స్వామికి సేవ చేసే భాగ్యం కలగడం కూడా ఎంత అదృష్టం ఉంటే జరుగుతుందండి. ఇదిగోండి తెప్ప దగ్గరికి వచ్చే కొలది చక్కగా అందరూ కూడా చూడాలని చెప్పి ఎంతో ఆతృత పడిపోతూ చూడడం జరుగుతుంది. రెండో రౌండు ఇదిగోండి తెప్ప దగ్గరికి వస్తున్నంతసేపు చక్కగా మా అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అలాగే కూర్చుని ఉంటారండి. ఎంతసేపు అయినా కూడా ఒక్కొక్కళ్ళు అయితే మూడు రౌండ్లు అయ్యే వరకు కూడా ఆ తెప్పోత్సవం చూడడానికి ఎంతో ఆతృత పడుతూ ఉంటారు. ఆ భక్తి చూసినా చాలండి, వారిలో ఉన్న భక్తి చూస్తే మనకి భక్తిభావం కలిగి మనసంతా ఆనందం నిండిపోతుంది అనిపిస్తుంది.
ఆ స్వామిని చూస్తేనే చాలు మనకి ఎంత జన్మధన్యం అయిపోతుందో అనిపిస్తుందండి. చక్కగా ఎప్పుడైనా సరే ఇలాగ మన ఊరిలో ఉన్న దేవాలయాల్లో, ముఖ్యమైన దేవాలయాల్లో ఇలా జరుగుతున్నప్పుడు అస్సలు మానకూడదండి. చక్కగా వెళ్ళి మనం అవన్నీ చక్కగా తిలకిస్తే ఎంత ఆనందం అనిపిస్తుందో. చూడండి, తెప్పోత్సవాన్ని నేను చూడడం కాకుండా మీరు అందరూ చూస్తారని చెప్పి ఇలాగ వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. శివరాత్రి రోజు ఆ శివపార్వతుల కళ్యాణం జరిగాక రథోత్సవం జరిగి అలాగే తెప్పలో ఆ స్వామిని మూడుసార్లు ఊరేగింపుగా జరుగుతుందండి. ఎంత కన్నుల పండుగగా ఉందో. ఆ స్వామివారికి ఎప్పుడు నేను శివరాత్రికి అసలు షార్ట్లు తీశానండి. వాటిల్లో ఆ స్వామి శివయ్య సేవ ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది కదండి. మనం ఎంత సేవ చేసుకున్నా తక్కువ అనిపిస్తుందండి. ఇక్కడ జరుగుతూ ఉంటాయి అభిషేకాలు. అభిషేకాలు అయితే అలాగా ఉదయం నుంచి అలా కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయండి. అలా జరగడం కానీ ఆ స్వామివారికి పూజలు కానీ అలాగా ఎప్పుడూ కూడా ఏ సంవత్సరం కూడా తక్కువ జరగకుండా ఆ గ్రామ ప్రజ భీమవరం ప్రజలంతా ఎంతో చక్కగా ఆ స్వామిని పూజిస్తున్నారండి. అసలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదండి ఈ శివాలయాన్ని. ఎంత బాగా జరుగుతాయో ఈ గుడిలో ప్రతి కార్యక్రమం కూడా. ఇలాగా ఇదిగోండి చూడండి, తెప్పని ఎంత సర్వాంగ సుందరంగా అలంకరించారో. అలాగే ఆ తెప్పలో ఆ స్వామిని ఉత్సవమూర్తుల్ని చూస్తేనే చాలు మన జన్మధన్యం అయిపోతుందండి. రెండు కళ్ళు చాలలేదంటారు కదండి, అలా ఉంటుంది మనకి. భీమవరంలో భీమేశ్వర స్వామి ఆలయం అని కూడా ఉన్నదండి. అలాగే Someswara స్వామి ఆలయం అని. ఇప్పుడు ఇది పంచారామ క్షేత్రంలో ఒకటైన Someswara స్వామి ఆలయంలో సోమేశ్వరుడండి ఈ దేవుడు. జన ఆ గుడిలో కూడా జనార్దన స్వామి అని సూర్యనారాయణమూర్తి, అలాగే ఎక్కడా ఉండదండి అమ్మవారు. శివాలయం పైన అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుంది. ఆ అన్నపూర్ణమ్మ ఆలయం చూస్తేనే చాలు ఎంత కన్నుల పండుగగా ఉంటుందో మనకి. చక్కగా అమ్మవారు ఎంత నిండుగా ఉంటారోనండి.
అలాగే పం ఆంజనేయ స్వామి ఆలయ ఆలయం కూడా ఉంటుందండి. అలాగా గుడి చుట్టూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే జనార్దన స్వామి ఆలయం, అలాగే నవగ్రహ ఆలయం, అన్ని ఆలయాలు కూడా ఆ గుడిలోనే ఉంటాయండి. అంత పెద్ద గుడి అండి అది. గోపురం కూడా ఉంటుంది, మీకు ముందు వీడియోల్లో చూపించాను. గోపురం ఎంత బాగుంటుందో, ఆ గోపురం కూడా ఎంతో చక్కగా ఉంటుంది. గుడి అయితే అసలు రెండు కళ్ళు చాలవన్నట్టుగా ఎంత బాగుంటుందో. మీరు కూడా ఎప్పుడైనా సరే వీలైతే చక్కగా భీమవరంలో Someswara స్వామి ఆలయానికి దర్శించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు రావడానికి ప్రయత్నించండి, వేరే ఊరి వాళ్ళైతే. ఇదిగోండి ఆ స్వామిని చక్కగా ఈ విధంగా మన అందరిపైన ఆ స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా కురిపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సర్వాంగ సుందరుడైన ఆ కైలాసవాసునికి ఎంత చేసినా తక్కువే అని చెప్పాను కదండి. భీమవరం ప్రజలకి చక్కగా ఈ విధంగా ఆ భాగ్యం కలిగిందని చెప్పి ఎప్పుడూ ఆనందం వేస్తుందండి. ఈ విధంగా బయటకు వచ్చాక మళ్ళీ మ్యూజికల్ నైట్ అవన్నీ చూపిస్తారు ఆ స్వామి కూడా.